పాటలో కూడా చెప్పిన, సుమనన్న కూడా చెప్పిండు, అందరూ ఒకసారి గట్టిగా జై తెలంగాణ, జై భీమ్. మీ అందరికీ తెలిసిన పాటనే. అంబేద్కర్ మీద నూట ఇరవై ఐదు అడుగుల అంబేద్కర్ విగ్రహానికి భూమి పూజ కంటే ముందు రోజు మానుకోట ప్రసాద్ రాసినటువంటి పాట, నేను పాడినటువంటి పాట. ఇది బొమ్మ కాదురా నా చిట్టి తండ్రి, నిలువెత్తు త్యాగమై వెలసింది. ఇది బొమ్మ కాదురా నా చిట్టి తండ్రి, నిలువెత్తు త్యాగమై వెలసింది. మన గుండె ధైర్యం చెయ్యెత్తి మొక్కుదాం, బాబాసాహెబు బాట మరువద్దు నా ఈ బిడ్డ. బొమ్మ కాదురా నా చిట్టి తండ్రి, నిలువెత్తు త్యాగమై వెలసింది. అంబావాడేనా ఉదయించినాడులే, అవమానాలెదురైతే ఎదురించినాడులే. జ్ఞానం వెలిగించాలి, అజ్ఞానం తొలగించాలి అని దేశాన్నే దాటిపోయి జాతి తలరాతను మార్చే బొమ్మ కాదురా నా చిట్టి తండ్రి, నిలువెత్తు త్యాగమై వెలసింది. తను నమ్మిన సిద్ధాంతం మన బతుకులకొక మార్గం, తన త్యాగం గొప్పదిరా కొలమానము ఎవరంట అని బౌద్ధాన్నే నమ్మిండు నవ భారత బుద్ధుడు అయ్యిండు. అతడే మన దిక్సూచి సాధించు తన బాటలో నడిచి బొమ్మ కాదురా నా చిట్టి తండ్రి, నిలువెత్తు త్యాగమై వెలసింది. జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్, జై తెలంగాణ, జై భీమ్, జై కేసీఆర్.